ఇప్పుడు మీరు చూసే చెట్టు, మీరు 3500 సంవత్సరాల వయసున్న ఒక చెట్టుని ఈరోజు చూస్తున్నారు. ఇందులో మన శ్రమ ఏమి లేదు, చూపించడం అట్లీస్ట్. ఆహా, నిజంగా అట్లా కనిపిస్తుంది కదా.
దీని చుట్టూరు అందరూ ఇట్లా హగ్ చేసుకుంటే అందుద్ది అని చూద్దాం.
ట్రై చేద్దాం, ట్రై చేద్దాం.
మన ఆఫ్రికా.
ఇగో ఈ చెట్టుని ఇట్లా కట్టేశారు చూసారా, జాడి పడిపోకుండా.
అంటే వాడు షిప్లో రెండుగా తేలాక రెండుగా సీల్చారంటే ఇప్పుడు రెండు జాయిన్ చేస్తారు.
ఓ రెండు అతికిపోయినాయి దాదాపు.
అతిపోయిన అతుకోరు
ఓ అబ్బో, అసలు ఇది ఒక చెట్టు అంటే నమ్మనీకి లేదు అసలు.
ఇది అసలే.
మనం రావు గారు ఇంకొక 20-30 మంది కావాలి.
మనం పట్టుకోవాలంటే చాలదు, అయ్యేద్దాం ఊరక.
ట్రై చేద్దాం, పట్టుకోండి కణమా.
ఇలా ఇలా ఇలా
అగో ఆ డ్రైవర్ గారికి అది ఇచ్చేసి, కెమెరా ఇచ్చేసి
ఆయనకి అమ్మా.
సీను నువ్వు కూడా తీసి సీను.
ఇట్లా రా సార్, ఇట్లా రండి మీరు, ఇట్లా ఇట్లా రండి కొంచెం.
దీని ఓడలు ఎంతవరకు ఉంటాయి అసలు? దీని లోపల వేర్లు అంటే వీళ్ళు
పట్టుకో నాన్న, పట్టుకో, అటు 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 తిరగండి.
ఎక్కువైతే
ఇంకా మీరు అవతల వాళ్ళు అటు వెళ్ళిపోవాలి ఇంకా.
సో ఈ చెట్టు రౌండ్గా పట్టుకుందామని ట్రై చేసినాం, కానీ నేను ఒకప్పుడు అమెజాన్ ఫారెస్ట్లో ఇట్లా ఒక 30 మంది ఒక ట్రంక్ని పట్టుకోవడం చూశాను, కానీ అది నమ్మలేదు నేను.
అందరూ పట్టుకోవాలి.
అన్నయ్య, ఇట్లా అందరూ చిప్కో మూమెంట్ నడిచింది అప్పట్లో, చెట్లను నరకొద్దని చిప్కో అని.
అవునవును అవును అవును, అది చాలా గొప్ప ఉద్యమం అస్సాం ప్రాంతంలో.
ఇట్లనే అందరూ చెట్లను
ఇంకొక 15 మంది 20 మంది కావాలి.
కావాల్సి వస్తుంది.
చాలా ఉంది చెట్టు. ఇది 3500 సంవత్సరాల చెట్టు. ఉన్న చోటు నుంచి ఈ చెట్టు కాళ్ళు మొక్కండి అందరూ. నేను కూడా నమస్కారం చేసుకుంటా, ఎందుకంటే ఇది మన పూర్వీకుడు ఇది. కణమ్మా చెట్టుకు మొక్కుదందా, ఇది మన యాన్సిస్టర్ ఇది.
అక్కడి నుండి ఇక్కడ తెచ్చారు ఆయన.
అమ్మా
అసలు ఇది ఎన్ని వేల సంవత్సరాలు పక్కన పెడితే ఇది మాత్రం అద్భుతం అండి. ప్రకృతి పిచ్చిలో మనకు మొత్తం నెక్స్ట్ లెవెల్లో ఉన్నారు కదా, ఈయన చాలా నెక్స్ట్ లెవెల్ ఇంకా
ఇది ఒక ఒక ఏమంటారు, ఒక పిచ్ అనొచ్చు, లేకపోతే ఒక larger than life commitment అనొచ్చు, లేకపోతే ఒక పూర్ణ ధ్యాన ప్రక్రియ అనొచ్చు.
పోల్చుకోవాలనుకుంటే. ఓ, ఇదిగో కన్నయ్య, ఇలాంటివే అవన్నీ.
ఇది రెండు ముక్కలు కట్ చేసి తీసుకొచ్చారంట. అయ్యా చూపించండి ఒకసారి. ఇదొక ముక్క, ఇదొక ముక్క, ఇక్కడ కట్ చేశారు. ఇట్లా కట్ చేసి ఇప్పుడు దీని మధ్యనే మట్టి వేస్తే మళ్ళీ వెజిటేషన్ వస్తుంది. మళ్ళీ కొంతకాలం తర్వాత మెల్లగా జాయింట్ అయిపోయి ఇవన్నీ ఒక ట్రీగా మారిపోతాయి.
ఫోటో తీయలేదు.
తర్వాత ఈ ట్రీ ఇట్లా పడిపోకుండా ఇట్లా తీసుకొచ్చారు.
అన్నయ్య, ఈ చెట్టు పేరు చెప్తున్నారు రావు గారు.
అయ్యా ఏం పేరండి?
బాబావు
బాబా. అక్కడ ఉన్నది కూడా ఇదే కదా.
అమ్మా, ఇట్లా తిప్పవాకు ఒక
జస్ట్ స్టిల్.
ఇప్పుడు ఇవి కూడా అవే చెట్లు కదండి?
ఇవి కూడా అవే మేడం.
బబావ్ దాని పేరు. ఏ వాళ్ళు పైన కూర్చున్నావురా,
వాటర్ ఉన్నాయి, పైకి వచ్చేసేయండి.
అటు వచ్చేస్తా.
పైన
ఎన్నో చూసాం కానీ ఇది ఆల్రెడీ ఉన్నదే, ఉన్నదాన్ని చూస్తున్నాం. మనిషి క్రియేషన్ కాదు, మనిషి ఓన్లీ.
చెట్టు లాంగ్ నుంచి ఆ చెట్టు వరకు ఇదా.
నిజంగా క్వైట్ ఎక్స్ట్రాడినరీ. వీలైతే రండి బాస్, రండి. అంటే చెట్లు చూసాం కానీ ఒక ఓల్డెస్ట్, ఇంకా చెప్పాలంటే ఇది ఇస్లాం కంటే, క్రిస్టియానిటీ కంటే, బుద్ధిజం కంటే ముందు చెట్టు కా 3500 years.
2,500 కదా.
సో ఇదే బుద్ధుడు స్థిరంగా తన నేచర్ అట్లా కోల్పోకుండా ఉంది. దీన్ని రావు గారు, దీని క్వాలిటీస్ ఏమో చెప్పారు, బబావు గురించి ఏమో చెప్పారు, ఒక రెండు మాటలు చెప్పారా? ఇంతకుముందు చెప్పారు అదే, ఆ సర్వరోగ నివారణ ఏదో చెప్పారు కదా.
కల్పవృక్షం అంటారు దాన్ని.
ఇంకో ఇది తీసుకోండి, ఇది తీసుకోండి.
బబావు ఆఫ్రికా వరదాయిని అంటారు దీన్ని. ఆఫ్రికాలో వాళ్ళు అత్యంత పవిత్రంగా చూస్తారు. మనం రావి చెట్టు, వేప చెట్టు ఎట్లా చూస్తామో అంతకన్నా అద్భుతంగా దీన్ని చూస్తారు. అసలు ఎట్టి పరిస్థితిలో దీనికి హాని జరగనివ్వరు. ప్లస్ దీని సీడ్స్ సర్వరోగ నివారణలాగా మైక్రో మ్యాక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. అంటే దీన్ని ఎక్కడెక్కడికో వెళ్ళి అబ్జార్ప్షన్ ఉంటుంది కదా రూట్ జోన్లో. ప్లస్ మనం చింతపండు ఎట్లా వేసుకుంటామో అలాగా వీటి సీడ్స్ని ఆ పులుపు కోసం కూడా వాడతారు.
అచ్చా,
ప్లస్ సీడ్ ఓపెన్ చేసి పౌడర్ చేసి మళ్ళీ మిల్క్ షేక్ లాగా తీసుకుంటారు.
నీళ్లు లేకపోతే కూడా కట్ చేసే నీళ్లు వస్తాయి బయట.
నీళ్ళు వస్తాయి. ప్లస్ తేనెటీగలు దీనిలో షెల్టర్గా వాడుకుంటాయి. నేను మీకు ఒక ఇమేజ్ చూపిస్తాను, ఆఫ్రికాలో నేను తీసింది. కనీసం ఒక 300 తేనె తొట్టెలు ఉన్నాయి ఒక చెట్టుకి.
ఇమేజ్.
300.
అంటే అది ఎంత నేచర్ని ప్రొటెక్ట్ చేస్తున్నట్టు. Bee keeping, pollination, public health, environment, shade, purpose, culture. Africa అంటే సాంప్రదాయంలో వాళ్ళ బబావో ట్రీ అనేది ఎంబ్లమ్గా పెట్టుకుంటారు.
చాలా ఇది ఈ చెట్టు గురించి చెప్పండి. ఈ చెట్టు అంటే చెట్టు క్వాలిటీ కాకుండా 3500 years అసలు దాన్ని
అదే చెప్పింది అదే.
ఒక
తీసుకురావడం, ఆ ఎక్స్పీరియన్స్,
మనం మామూలుగా పూర్ణాయుష్షు, శతాయుష్షు అంటే 100 సంవత్సరాలు అనేది చాలా గొప్ప ఫిగర్గా చెప్పుకుంటాం.
ఎస్, నూరుగోళ్ళు నూరేళ్ళు హ్యాపీగా ఉన్నాము.
100 విచిత్రం ఏంటంటే 100 దాటిన వాళ్ళని చూడలేము, 100 దాటాలనుకునే వాళ్ళని కూడా చూడలేము ఇప్పుడు ఉన్న జనరేషన్లో జీవంతో ఉన్నవాళ్ళు.
అది జీవంతో ఉన్నవాళ్ళు.
అలాంటిది ఒక 3500 సంవత్సరాలంటే ఆల్మోస్ట్ ఒక 50 జనరేషన్స్ బ్యాక్. రూట్స్ అని ఆఫ్రికాలో ఒక పుస్తకం ఉంటుంది. అంటే మన మూలాలకి వెళ్ళి అసలు మనం ఎవరో కనుక్కోవడం.
ఎలక్స్ ఏది నేను
ఎలెక్స్ హేలీ రాసింది.
ప్రసాద్ గారు మీరు ఒక మాట చెప్పాలి మీరు రండి.
ఈ రూట్స్ని అంటే ఇది అసలు ఎంత చరిత్ర, ఇది 3500 సంవత్సరాల చరిత్రకి సాక్షిభూతం.
లేదు, డాక్యుమెంటేషన్ మీరే మాట చెప్పారు,
దాంతోపాటు జీవం మొదలుపెట్టిన వాళ్ళు ఎవరు ఈ భూమి మీద లేరు. ఇది ఉంది. అటువంటి 3500 సంవత్సరాల మహర్షి దగ్గర, ఆ పాదాల దగ్గర కూర్చొని మాట్లాడగలుగునే అదృష్టం మనం ఎక్స్పీరియన్స్ వల్ల మనకు కలిగింది.
మనం నుంచొని మాట్లాడుకుంటున్నాం.
పట్టుకోండి,
ఇది వండర్ఫుల్ ఆపర్చునిటీ.
నేను బాబా ట్రీ దగ్గర నేను ఘానాకు పోయినప్పుడు చూసిన, నేను ఒక ఫోటో పెట్టా, ఇటు చూసిందా ఒక ఆమె ఇటు చేతులు పెట్టుకొని ఉంటుంది, ఆమె చేతులు దాటి డ్యామేజ్ ఉంది.
ఉన్నది పట్టుకోండి పట్టుకోండి.
అది ప్రాబబ్లీ ఓకే, అది ఎన్ని వేల సంవత్సరాలు తెలియదు కానీ అప్పుడు ఆమె చెప్పింది అనమాట, బాబా ట్రీ ఇంపార్టెన్స్ ఎందుకు, అవి ఎన్ని కరువు వచ్చి ఏమైపోయినా ఆ చెట్టు నిలుస్తుంది మాకు, దాని కాయలు ఆకులు జంతువులకి పక్షులకి ఫుడ్కి అన్నిటికీ దాన్ని కల్పవృక్షం అని అంటారు అక్కడ. అయ్యి అది ఇంత ప్యాషన్గా ఈయన
ఇంత ఫ్యాషన్గా ఇంత సహనంతో
అన్నమ్మా
ఏం రావు ఈయన,
మొత్తంగా పట్టుకోండి.
రామ్దేవ్ గారు, రామ్దేవ్.
రామ్దేవ్ రావు గారు ఎకో పార్క్, దీని పేరు
Experium eco park.
Experium eco park అని ఈ చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర ఎంత ప్యాషనేట్గా పెట్టినారు ఆయన, ఆశ్చర్యం వేస్తుంది.
చాలామంది నర్సరీల్లో ప్రతి సంవత్సరం సీజన్లో చెట్లు కొనుక్కొని పోతూ ఉంటారనమాట. ఒక జోక్ ఉంది, మరుసటి రోజు చచ్చిపోయేవాటైతే ఈ రేటు, నెలలో చచ్చిపోయితే ఈ రేటు, సంవత్సరానికి చచ్చిపోయితే ఈ రేటు అని. అలాగా చిన్న చిన్న కుండి మొక్కలు తెచ్చుకొని ఇంట్లో అందరు ఉంటేనే బతికించుకోలేని చోట ప్రపంచంలో ఉన్న వైవిధ్యభరితమైనటువంటి, అంటే ఒక ఎకలాజికల్ మ్యూజియం అనొచ్చు దీన్ని, ఒక ట్రీ మ్యూజియం అనొచ్చు. ఇన్ని రకాల వృక్ష సంపదని మనందరికీ ఆస్వాదించేటట్టు చేయగలగడం అనేది చాలా గొప్ప విషయం.
Thank you. ఈ సందర్భంగా Ramdev గారికి మనస్ఫూర్తిగా thank
Wonderful.
Ramdev గారికి
Yeah, thank you, thank you.
చాలా గొప్ప విషయం అది.
కృతజ్ఞతలు.